అందరికీ నమస్కారం. ఈ వీడియోలో త్రిభుజాలు, వాటి రకాలు, వాటి యొక్క ఏరియాను ఏ విధంగా లెక్కించాలో తెలుసుకుందాం. మొదటగా త్రిభుజం అంటే మూడు భుజాలు కలిగినది. ఇంగ్లీష్లో ట్రయాంగిల్ అని అంటారు. సరళ రేఖపై లేని మూడు బిందువులని సరళ రేఖ ద్వారా కలపగా వచ్చిన జ్యామితీయ ఆకారాన్ని త్రిభుజం అని పిలుస్తాము. త్రిభుజంకి మూడు శీర్షాలు ఉంటాయి. వీటిని ఇంగ్లీష్ ఆల్ఫాబెట్లోని క్యాపిటల్ లెటర్స్తో సూచిస్తాము. ఉదాహరణకి ABC అని. అదేవిధంగా త్రిభుజానికి మూడు భుజాలు ఉంటాయి. అవి AB, BC, CA లేదా ఇంగ్లీష్ ఆల్ఫాబెట్లోని స్మాల్ a, BCలతో కూడా సూచిస్తాము. మూడు శీర్షాల వద్ద భుజాలను కలుపుతూ మూడు కోణాలు ఉంటాయి. మూడు శీర్షాల యొక్క అంతర కోణాల మొత్తము 180 డిగ్రీలకు సమానం అవుతుంది. రేడియన్స్లో పై రేడియన్స్ అని చెప్తాము. త్రిభుజాలు వాటి రకాలు. భుజాల ఆధారంగా త్రిభుజం యొక్క వర్గీకరణ. మొదటిది సమబాహు త్రిభుజం. సమబాహు త్రిభుజంలో భుజాలు అన్నీ సమానంగా ఉంటాయి. అంటే A equal to B equal to C. శీర్షాల యొక్క అంతర కోణాలు కూడా సమానంగా ఉంటాయి. రెండవది సమద్విబాహు త్రిభుజం. ఈ త్రిభుజంలో రెండు భుజాలు మాత్రమే సమానంగా ఉంటాయి. అందుకే ఈ త్రిభుజాన్ని సమద్విబాహు త్రిభుజం అని పిలుస్తాము. మూడవది విషమబాహు త్రిభుజం. త్రిభుజంలో మూడు భుజాలు వేరువేరు కొలతలతో ఉంటాయి. అంటే A not equal to B not equal to C. Survey plotting నందు ఇటువంటి త్రిభుజాలే ఎక్కువగా ఉండును. శీర్షాల యొక్క కోణాల ఆధారంగా త్రిభుజాల వర్గీకరణ. మొదటిది లంబకోణ త్రిభుజము. ఈ త్రిభుజంలో రెండు భుజాల యొక్క కోణము 90 డిగ్రీలకి సమానంగా ఉంటుంది. ఈ రకమైన త్రిభుజం ఏరియా లెక్కింపు సులభం కాబట్టి మిగిలిన రకాలైన త్రిభుజాలను కూడా లంబకోణ త్రిభుజంగా మార్పు చేసుకొని ఏరియా క్యాల్కులేట్ చేస్తాము. ఒక శీర్షం యొక్క కోణము ఖచ్చితంగా 90 డిగ్రీలకి సమానంగా ఉంటుంది. రెండవది లఘుకోణ త్రిభుజము.
ఈ త్రిభుజంలో శీర్షముల యొక్క అంతర కోణాలన్నీ 90 డిగ్రీల కంటే తక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ త్రిభుజాన్ని లఘుకోణ త్రిభుజం అని పిలుస్తాము. తర్వాతది గురుకోణ త్రిభుజము. ఈ త్రిభుజంలోని ఒక శీర్షం యొక్క కోణము 90 డిగ్రీల కంటే ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ త్రిభుజాన్ని గురుకోణ త్రిభుజం అని పిలుస్తాము. ఇక్కడ ఏ శీర్షం 90 డిగ్రీల కంటే ఎక్కువగా ఉంది. త్రిభుజం యొక్క వైశాల్యంను లెక్కించుట. 1/2 into B into H అనేది త్రిభుజం యొక్క బేసిక్ ఫార్ములా. ఇందులో బి అనేది బేస్ అంటే భూమి, హెచ్ అనేది హైట్ అంటే త్రిభుజం యొక్క ఎత్తు. లంబకోణ త్రిభుజం యొక్క ఏరియా ఏ విధంగా కనుక్కోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ లంబకోణ త్రిభుజంలో భూమికి సమాంతరంగా ఉన్న భుజాన్ని ఆసన్న భుజమని, నిలువుగా ఉన్న భుజాన్ని ఎదుట భుజమని, ఈ రెండు భుజాలను కలుపుతూ వాలుగా ఉన్న భుజాన్ని కర్ణం అని పిలుస్తారు. ఆసన్న భుజము మరియు ఎదుటి భుజము మధ్య కోణము 90 డిగ్రీలు ఉంటుంది. పైథాగరస్ సిద్ధాంతాన్ని ఉపయోగించి ఈ లంబకోణ త్రిభుజంలోని రెండు భుజాలతో ఇంకొక భుజాన్ని సులభంగా కనుక్కోవచ్చు. కర్ణము స్క్వేర్ is equal to ఎదుటి భుజము స్క్వేర్ ప్లస్ ఆసన్న భుజము స్క్వేర్. స్క్వేర్ని is equal to ఆ పక్కకు పంపిస్తే కర్ణము is equal to square root of ఎదుటి భుజము స్క్వేర్ ప్లస్ ఆసన్న భుజము స్క్వేర్ అవుతుంది. అదేవిధంగా ఎదుటి భుజము is equal to square root of కర్ణము square minus ఆసన్న భుజము స్క్వేర్ అవుతుంది. అదేవిధంగా ఆసన్న భుజము is equal to square root of కర్ణము square minus ఎదుటి భుజము స్క్వేర్ అవుతుంది. ఈ మూడు సూత్రాల ఆధారంగా ఏదేని రెండు భుజాలు తెలిసిన మూడవ భుజాన్ని సులభంగా కనుక్కోవచ్చు. భుజం యొక్క basic formula half into B into H. ఇక్కడ బి ఈక్వల్ టు ఏసీ అవుతుంది, హెచ్ ఈక్వల్ టు ఏబి అవుతుంది. ఇప్పుడు విషమబాహు త్రిభుజం యొక్క ఏరియాని ఏ విధంగా కనుక్కుంటామో చూద్దాం. విషమబాహు త్రిభుజంలో మూడు భుజాలు సమానంగా ఉండవు.
ఈ విషమబాహు త్రిభుజం యొక్క ఏరియాని రెండు విధాలుగా మనం కనుక్కోవచ్చు. మొదటిది పెరిమీటర్ సూత్రం ద్వారా, రెండవది ఈ విషమబాహు త్రిభుజాన్ని లంబకోణ త్రిభుజంగా మార్పు చేసుకొని ఏరియాని క్యాలిక్యులేషన్ చేస్తాము. ఇక్కడ ఏబిసి అనేవి మూడు భుజాల యొక్క పొడవులు. మొదటగా సెమీ పెరిమీటర్ ఎస్ క్యాలిక్యులేషన్ చేస్తాము. S is equal to A plus B plus C by 2. ఇక్కడ త్రిభుజం యొక్క ఏరియాని కనుక్కునేకి హెరాన్స్ ఏరియా ఫార్ములా వాడతాం. అది square root of S into S minus A into S minus B into S minus C. S అనేది సెమీ పెరిమీటర్, ఏబిసి అనేది భుజాల యొక్క పొడవులు. రెండవ పద్ధతి ఇచ్చిన విషమబాహు త్రిభుజాన్ని లంబకోణ త్రిభుజంగా విభజించుకోవడం. ఇక్కడ ఏసీ భుజం నుండి బి శీర్షంకి ఒక పర్పెండిక్యులర్ ఇమాజినరీ లైన్ ఒకటి డ్రా చేస్తాము. ఈ ఏసీ భుజంలో కట్ అయ్యే చోట మనం పాయింట్ డి అని పెట్టుకుంటాము. అంటే ఏసీ భుజానికి పర్పెండిక్యులర్గా బి శీర్షం వైపు ఒక లైన్ డ్రా చేస్తాము. ఇదే త్రిభుజం యొక్క హైట్ అవుతుంది. త్రిభుజం యొక్క హైట్ని కనుక్కోవడానికి ఏబిడిని పక్కగా డ్రా చేస్తాం. బీడీ మరియు ఏడి మధ్య కోణము 90 డిగ్రీలు ఉంటుంది. ఇక్కడ బీడీ అంటే త్రిభుజం యొక్క ఎత్తు. అది ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం. పైథాగరస్ సూత్రంని ఉపయోగించి ఏదైనా రెండు భుజాలు ఉంటే మూడవ భుజాన్ని కనుక్కోవచ్చు. ఇక్కడ ఏబీ వాల్యూ మనకు తెలిసి ఉండాలి. ఏడీని ఫార్ములా ద్వారా కనుక్కుంటాము. ఆ formula AD is equal to AC square plus AB square minus BC square by 2 into AC. ఇప్పుడు మనకు ఏడీ మరియు ఏబీ విలువ తెలుసు. పైథాగరస్ సిద్ధాంతాన్ని ఉపయోగించి మనము బీడీ అంటే హెచ్ వాల్యూ కనుక్కుంటాము. ఇక్కడ హెచ్ is equal to ఎదుటి భుజం అవుతుంది. ఎదుటి భుజంకి ఫార్ములా వచ్చి square root of AB square minus AD square అవుతుంది. త్రిభుజం యొక్క ఎత్తు కనుక్కున్న తర్వాత త్రిభుజం యొక్క బేసిక్ ఫార్ములాను ఉపయోగించి ఏరియాను కనుక్కుంటాము. Half into B into H. B AC అవుతుంది, హెచ్ బీడీ అవుతుంది. ఏరియాని క్యాలిక్యులేషన్ చేసినప్పుడు మొత్తం త్రిభుజాన్ని తీసుకోవాలి. ఇక్కడ రెండవ త్రిభుజాన్ని మనకు అర్థం అవడం కోసం సపరేట్గా డ్రా చేశాను నేను. ఇక్కడ త్రిభుజం యొక్క బేస్ని ఏసీగా తీసుకుంటాము, త్రిభుజం యొక్క హైట్ని బీడీగా తీసుకుంటాము. మూడవది సమద్విబాహు త్రిభుజం. ఈ త్రిభుజంలో రెండు భుజాలు సమానంగా ఉంటాయి. మూడవది ఈ రెండిటితో పోలిస్తే చిన్నగా కానీ పెద్దగా కానీ ఉంటుంది. ఈ త్రిభుజంని కూడా లంబకోణ త్రిభుజంలాగా మార్చుకుని ఏరియా క్యాలిక్యులేట్ చేస్తాము.
ఏసీకి లంబంగా బి వైపు అంటే బి శీర్షం వైపు ఒక లంబరేఖ డ్రా చేసి ఏసీ లైన్ మీద డి పాయింట్ పెట్టుకుంటాము. ఏసీ నుండి బి శీర్షం వైపు గీసిన లంబరేఖ త్రిభుజాన్ని ఎగ్జాక్ట్గా సెంటర్కి కట్ చేస్తుంది. కావున AD is equal to AC by 2 అవుతుంది. ఇప్పుడు మనకు ఏడి మరియు ఏబి తెలుసు కాబట్టి బీడీని పైథాగరస్ సిద్ధాంతం ఉపయోగించి కనుక్కుంటాం. BD is equal to square root of AB square minus AD square అవుతుంది. ఏరియా యొక్క basic formula half into B into H. ఇక్కడ బి ఏసీ భుజం అవుతుంది, హెచ్ హైట్ బీడీ అవుతుంది. నాలుగవది సమబాహు త్రిభుజము. ఈ త్రిభుజంలోని అన్ని భుజాలు సమానంగా ఉంటాయి. అంటే A is equal to B is equal to C అవుతుంది. ఈ సమబాహు త్రిభుజం యొక్క ఎత్తు √3/2 మరియు ఒక భుజం యొక్క లబ్ధంగా ఉంటుంది. అంటే √3/2 ఇంటూ ఒక భుజం అంటే అన్ని భుజాలు సమానం కాబట్టి ఏ అని రాసుకోవచ్చు. ఇక్కడ బి అంటే AC is equal to A అవుతుంది and H √3/2 into A అవుతుంది. Finally area √3/4 into A square అవుతుంది. ఇక్కడ త్రిభుజం యొక్క ఎత్తు √3/2 ఇంటూ ఏ అవుతుంది. వరకు త్రిభుజం యొక్క ఏరియా ఫార్ములాలు మరియు ప్రొసీజర్ నేర్చుకుందాం. ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ త్రిభుజం యొక్క ఏరియాను కనుక్కోమన్నారు. రెండు భుజాల మధ్య కోణం 90 డిగ్రీలు ఉంది కాబట్టి ఇది లంబకోణ త్రిభుజము. అన్ని భుజాల యొక్క కొలతలు కూడా ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేసి ఏరియాను కనుక్కోవచ్చు. ఇక్కడ కొలతలన్నీ మీటర్లోనే అనుకుందాం. AB 30 meters, BC 50 meters, CA 40 meters. Area యొక్క formula half into B into H. H అంటే త్రిభుజం యొక్క హైట్, అది 30 మీటర్స్ అవుతుంది. బి అంటే త్రిభుజం యొక్క బేస్ పొడవు అంటే 40 మీటర్స్ అవుతుంది. ఏబి హెచ్ అవుతుంది, సిఏ బి అవుతుంది. హెచ్బి వాల్యూల్ని ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేస్తే హాఫ్ ఇంటూ 40 ఇంటూ 30 అవుతుంది. దీన్ని సాల్వ్ చేస్తే ఆన్సర్ 600 వస్తుంది. కొలతలన్నీ మీటర్స్లో తీసుకున్నాం కాబట్టి యూనిట్స్ మీటర్ స్క్వేర్ అని రాస్తాము. రెండవ ఉదాహరణ, ఈ క్రింది త్రిభుజం యొక్క వైశాల్యం కనుక్కోమన్నారు. ఇక్కడ భుజాల కొలతలు చూస్తే వేరువేరుగా ఉన్నాయి. అంటే ఇది విషమబాహు త్రిభుజము. ఈ త్రిభుజం యొక్క ఏరియాని రెండు విధాలుగా కనుక్కోవచ్చు. మొదటిది పెరిమీటర్తో హెరాన్స్ ఫార్ములా యూజ్ చేసి ఏరియాని కనుక్కోవడం. రెండవది ఒక భుజానికి శీర్షం వైపు ఒక లంబరేఖ గీసి లంబకోణ త్రిభుజంగా మార్పు చేసి ఏరియాని కనుక్కోవడం. కొలతలన్నీ మీటర్లో అనుకుందాం. AB 60 meters, BC 50 meters, CA 70 meters. ఏబిని ఏ అనుకుందాం, బీసీని బి అనుకుందాం, సిఏని సి అనుకుందాం. మెథడ్ 1, మూడు భుజాల పొడవులు మొత్తం చుట్టుకొలత అవుతుంది. అంటే A plus B plus C. ఇక్కడ ఎస్ అంటే సెమీ పెరిమీటర్, అంటే చుట్టుకొలతలో సగము. S equal to A plus B plus C by 2 అవుతుంది. A 60, B 50, C 70 by 2. Solve చేస్తే ఎస్ 90 వస్తుంది. ఇప్పుడు హెరాన్స్ ట్రయాంగిల్ ఏరియా ఫార్ములా రాద్దాం. Square root of S into S minus A into S minus B into S minus C అవుతుంది. ఎస్ మరియు ఏబిసి వాల్యూల్ని ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేద్దాం. ఎస్ వాల్యూ 90 అవుతుంది. 90 minus 60, 90 minus 50 and 90 minus 70. Solve చేస్తే 90 into square root of 90 into 30 into 40 into 20 అవుతుంది. సాల్వ్ చేస్తే 2160000 అవుతుంది. సాల్వ్ చేస్తే ఫైనల్గా 1469.69 మీటర్ స్క్వేర్ అవుతుంది. అన్ని కొలతలు మీటర్స్లో తీసుకున్నాము. Method 2, area formula half into B into H. ఇక్కడ బేస్ బి ఉంది, హెచ్ హైట్ లేదు. ఏసీకి పర్పెండిక్యులర్గా బి వైపు ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు రెండు లంబకోణ త్రిభుజాలుగా విభజించబడింది. లంబరేఖ ఏసీని ఖండించే చోట పాయింట్ డి పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఏడీ కనుక్కోవాలి. మనకు ఏబీ ఇచ్చారు. ఏడీ కనుక్కునేందుకు ఫార్ములా రాద్దాము. ఏడీ ఈక్వల్ టు ఆసన్న భుజము స్క్వేర్ ప్లస్ పెద్ద భుజము స్క్వేర్ మైనస్ చిన్న భుజము స్క్వేర్ బై 2 ఇంటూ ఆసన్న భుజము. ఆసన్న భుజం ఏసీ అవుతుంది, పెద్ద భుజం అనేది ఏబీ అవుతుంది, చిన్న భుజం బీసీ అవుతుంది. భుజాల వాల్యూను ఫార్ములాను సబ్స్టిట్యూట్ చేసి ఆసన్న భుజం 70 స్క్వేర్ ప్లస్ పెద్ద భుజం 60 స్క్వేర్ మైనస్ చిన్న భుజం 50 స్క్వేర్ డివైడెడ్ బై 2 ఇంటూ ఆసన్న భుజం 70. ఈక్వేషన్ సాల్వ్ చేస్తే మనకి ఏడీ వాల్యూ వస్తుంది. AD is equal to 42.85 is nearly equal to 43 meters. AD value 43 కనుక్కున్నాం మనము. ఏబీ వాల్యూ ఆల్రెడీ ఉంది. మనం బీడీ వాల్యూ కావాలంటే పైథాగరస్ థీరం ఉపయోగించి రెండు భుజాలు ఉన్నాయి కాబట్టి మూడో భుజాన్ని కనుక్కోవచ్చు. ఇక్కడ మనకు కావాల్సింది ఎదుటి భుజం కదా. పైథాగరస్ థీరం ప్రకారం ఎదుటి భుజము is equal to square root of కర్ణము square minus ఆసన్న భుజము స్క్వేర్. ఎదుటి భుజం అంటే బీడీ అవుతుంది, అంటే హైట్. అదేవిధంగా స్క్వేర్ రూట్ ఆఫ్ అంటే ఏబీ స్క్వేర్ అవుతుంది మైనస్ ఆసన్న భుజం అంటే ఏడీ స్క్వేర్ అవుతుంది. H is equal to square root of AB అంటే 60 స్క్వేర్ మైనస్ ఏడీ అంటే 43 స్క్వేర్. సాల్వ్ చేస్తే మనకు హైట్ బీడీ డిస్టెన్స్ వస్తుంది. H is equal to 41.84 meters వస్తుంది. ఇది నియర్లీ ఈక్వల్ టు 42 మీటర్స్. త్రిభుజం యొక్క హైట్ బీడీ 42 మీటర్స్ వచ్చింది. ఏసీ బేస్ యొక్క విడ్త్ 70 మీటర్స్ ఉంది. ఇప్పుడు త్రిభుజం యొక్క ఏరియాని ఈజీగా కనుక్కోవచ్చు. Half into B into H చేసి ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేస్తాం. బి అంటే బేస్ 70 మీటర్స్, హైట్ మనం ఇప్పుడు కనుక్కున్నాం 42 మీటర్స్. దీన్ని సాల్వ్ చేస్తే యొక్క ఏరియా వస్తుంది, అది 1470 మీటర్ స్క్వేర్. ఇప్పుడు మనం రెండు మెథడ్లో మనం ఏరియాని క్యాలిక్యులేషన్ చేసినాం. ఫస్ట్ మెథడ్లో ఏరియా 1469.69 meter square వచ్చింది. సెకండ్ మెథడ్లో 1470 మీటర్ స్క్వేర్ వచ్చింది, అంటే నియర్లీ ఈక్వల్. మూడవ ఉదాహరణ ప్రాబ్లంలో సమద్విబాహు త్రిభుజం ఇచ్చారు. రెండు భుజాలు మాత్రమే సమానంగా ఉన్నాయి, అది AB AC. Area formula half into B into H. B ఉంది, హెచ్ కనుక్కోవాలా. ఏసీ భుజం నుంచి బికి పర్పెండిక్యులర్ లైన్ డ్రా చేస్తాం. పర్పెండిక్యులర్ లైన్ ఏసీని ఎగ్జాక్ట్గా సెంటర్లో కట్ చేస్తుంది. పాయింట్ డి పెట్టుకుంటాం. AD is equal to AC by 2 అవుతుంది. 60 by 2 is equal to AD 30 అవుతుంది. ఏడి మరియు ఏబి ఉంది, బీడీ కనుక్కోవాలా. పైథాగరస్ థీరం ఉపయోగించి ఎదుట భుజము is equal to square root of కర్ణము square minus ఆసన్న భుజము స్క్వేర్ అవుతుంది. ఎదుటి భుజము that is equal to H square root of కర్ణం అంటే ఏబీ స్క్వేర్ మైనస్ ఆసన్న భుజం అంటే ఏడీ స్క్వేర్. వాల్యూ సబ్స్టిట్యూట్ చేస్తే AB 50 square, AD 30 square. Solve చేస్తే హెచ్ త్రిభుజం యొక్క height BD is equal to H is equal to 40 meters వస్తుంది. ఏరియా ఫార్ములాలోని బి ఉంది, ఇప్పుడు హెచ్ ఉంది. Area half into B into H. ఇప్పుడు హాఫ్ ఇంటూ బి 60 అవుతుంది, హెచ్ ఇప్పుడు కనుక్కున్నాం 40 అవుతుంది. సాల్వ్ చేస్తే ఏరియా 1200 మీటర్ స్క్వేర్ వస్తుంది. ఇంకో ఉదాహరణ, అన్ని భుజాలు సమానంగా ఉన్నాయి, అంటే సమబాహు త్రిభుజం ఇది. ఏరియా యొక్క formula half into B into H. మనకు బి ఏసీ ఉంది 50 మీటర్స్. మనం హెచ్ కనుక్కోవాలా. యొక్క హెచ్ √3/2 ఇంటూ ఒక భుజంకి సమానంగా ఉంటుంది. సమానం కాబట్టి భుజము ఏ 50 అవుతుంది. Is equal to √3/2 A అంటే 50 is equal to 43.3 meters అవుతుంది. ఏరియా ఫార్ములాలో బి మరియు హెచ్ని సబ్స్టిట్యూట్ చేస్తే హాఫ్ ఇంటూ బి 50 అవుతుంది, హెచ్ 43.3 అవుతుంది. Area 1083.53 meter square అవుతుంది.
Thank you for watching.